పాలకూర కర్రీని ఇలా ఒక్కసారి చేసి చూడండి, పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. రెగ్యులర్గా చేసేదానికంటే కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఎలా చేయాలో దీని ప్రాసెస్ అంతా కూడా చెప్తాను చూడండి. ముందుగా ఒక పెనం తీసుకోవాలి. ఆ పెనంలో కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని పుట్నాల పప్పు కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో తెల్ల నువ్వులు అనమాట, మనకు మార్కెట్లో దొరుకుతాయి తెల్ల నువ్వులు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసినాయి. దీన్ని తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి పాలకూర కింద సైడ్స్ అనేవి కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట, వాష్ చేసుకొని. మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలన్నమాట. ఇందలా మంచిగా వాష్ చేసి పెట్టుకున్న మనం పాలకూరని అనేది ఇది ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి వాటర్ మొత్తం కూడా కంప్లీట్గా డ్రై అయిపోయే విధంగా ఉండాలన్నమాట. పాలకూర చూడడానికి అంత పెద్దగా అనిపిస్తుందా కానీ ఎప్పుడైనా కానీ ఆకుకూరలు ఎప్పుడైనా ఎక్కువగా అనిపిస్తాయి, వేసేయడానికి ఆ గిన్నె కూడా పట్టదనమాట, అంత హెవీగా ఉంటాయి. బట్ ఉడికిన తర్వాత మాత్రం గిన్నెకి అడుగున ఎక్కడో కొంచెం మాత్రమే మిగిలిపోతుంది అనమాట. అలా ఉంటాయి ఆకుకూరలన్నీ. వాటర్ కంటెంట్ మొత్తం కూడా కంప్లీట్గా అనేది డ్రై అయిపోతుంది అనమాట. ఇలా నిండింది కదా, మూత పెట్టుకొని కాసేపు ఉంచుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తం కూడా ఇగో చూడండి, పాలకూర అనేది కంప్లీట్గా దగ్గరకు చిక్కబడిన దాకా ఉంచుకోవాలన్నమాట. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ చేసుకోవాలి. అది తీసి సపరేట్ పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లో కొంచెం పోపు వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లైట్గా ఈ పోపు అనేవి చిటపటలాడేటప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అవన్నీ దగ్గర పెట్టుకొని మనం ధనియాలని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని దీంట్లో వేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ కూడా మనకి రెడ్డిష్ కలర్లో రావాలన్నమాట. దీని కొంచెం కరివేపాకు దీంట్లోనే ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు మనం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్క అనేది కొంచెం వడబడి లైట్ కలర్ వస్తుంది అనమాట, రెడ్డిష్ కలరు. ఆ కలర్ దాకా ఉంచుకొని దాంట్లో మనం ఇందాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని లైట్గా కచ్చపచ్చ దంచుకొని దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇవి కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 2 టమాటోలు ఇలా ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసి కాసేపు మగ్గనివ్వండి.
ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లో సరిపడినంత వరకు కారం వేసుకోవాలి. కారం వేసి లైట్ కాసేపు కలుపుకోండి. దీంట్లోనే మనం ఇందాల పొడిలు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పల్లీలు, శనగిత్తనాలు, అలాగే తెల్ల నువ్వులు మనం లైట్గా ఫ్రై చేసుకున్నాం కదా, అదంతా కూడా మంచిగా మిక్సీ చేసుకొని మెత్తటి పొడిలా చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మెత్తగుందో, అలా పొడి చేసుకొని ఆ పొడిని మొత్తం కూడా ఈ కర్రీలో ఫ్రైలో వేసేయాలన్నమాట మొత్తం. దీన్ని మళ్ళీ ఇంకోసారి తిప్పుకోండి, గట్టిగా ఉంటుంది కదా. దీంట్లో మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత కన్సిస్టెన్సీ వరకు వాటర్ పోసుకొని మెత్తగా కలుపుకోవాలన్నమాట. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం గడ్డలు ఉండలు అవేమీ లేకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత కాసేపు ఇది మూత పెట్టుకొని అలా ఉంచుకుందాం. కొంచెం ఉడుకుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ మూత తీద్దాం. ఇలా ఉడికితే సరిపోతుంది అనమాట. ఈ ఉడికిన దాంట్లో మన ఇందాల ఉడకబెట్టుకున్న పాలకూర అనేది దీంట్లో మెత్తగా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని కాసేపు మళ్ళీ ఏమన్నా వాటర్ పడితే అడ్జస్ట్ అయితే మీరు వాటర్ పోసుకోవచ్చు. మూత పెట్టుకుంటే అంతా కలుపుకొని మనకి పాలకూర కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. కాసేపు మూత పెట్టుకోండి. ఇది ఉడికిన తర్వాత మాత్రం లైట్గా దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళు పోసుకొని ఉడికించుకోండి అవసరమైతే కనుక. మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే అంత. ఇదిగోండి ఇలా అయిపోయింది చక్కగా. ఈ దీంట్లో మాత్రం మీకు సరిపడినంత కొంచెం ధనియాల పొడి వేసుకొని లైట్లో ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకంతే అండి, సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన పాలకూర అనేది మనకి ఇంట్లో ఉండి తినొచ్చు చాలా చక్కగా. పిల్లలు ఎంత బాగా ఇష్టపడతారనమాట. Thank you for watching.